చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందరిపై బురద జల్లడం మానుకోవాలని చిత్తూరు టీడీపీ అధ్యక్షులు సీఆర్ రాజన్ హితవు పలికారు. తనను వైసీపీలోకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకొచ్చి ప్రోత్సహించారని మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంటు జిల్లా అధ్యక్షులు సీఆర్ రాజన్ అన్నారు. శనివారం తిరుచానూరులోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో తనకు మద్దతునివ్వాలని తన అనుచరుడు గోవిందరెడ్డి ఇంటి ముందు వారం రోజులు నిరీక్షించిన రోజులు మర్చిపోయావా అని చెవిరెడ్డిని ప్రశ్నించారు. తనకు రాష్ట్ర కేబినెట్ కార్పొరేషన్ పదవి ఇప్పిస్తానని ప్రమాణం చేసి మాట తప్పింది వాస్తవం కాదా అని నిలదీశారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో చెవిరెడ్డి చేసిన దౌర్జన్యాల వల్ల తాను వైసీపీని వీడానని స్పష్టం చేశారు. తనకు పెద్దిరెడ్డికి ఎలాంటి సన్నిహిత సంబంధాలు లేవని అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే పులివర్తి నానికి గాడ్ ఫాదర్ అని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. కూచివారిపల్లిలో ఎమ్మెల్యే నాని కారుపై చెవిరెడ్డి కొడుకు సమ్మెట తీసుకెళ్లి దాడికి యత్నించడం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. పులివర్తి నాని నిజాయితీగా ప్రజాసేవ చేయడానికి వచ్చారని, అలాంటి వ్యక్తిపై అసత్య ఆరోపణలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. దొంగదండాలు పెడుతూ ప్రజలను మోసం చేసే సంస్కృతి చెవిరెడ్డికే చెల్లుతుందన్నారు. సొంత నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లను బాగు చేయకుండా వేలాది సిమెంటు బల్లలను ఏర్పాటు చేసి కోట్లాది రూపాయల తుడా నిధులు దోచుకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు టీడీపీ ముఖ్య నాయకులు కిషోర్ రెడ్డి, హరిరామ్ రెడ్డి, మునిరత్నం రెడ్డి, సాయిరాయల్, వాసురెడ్డి, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
పోతే ప్రజలు ఇప్పుడు దాకా నీ దొంగదండాలకు ఏమారినారు భాస్కర్ రెడ్డి గారు. ఇక చంద్రగిరి ప్రజలైతే నీ దొంగదండాలకి ఏమారు. ప్రజలు కూడా తెలుసుకున్నారు నువ్వేంది, నీ చరిత్ర ఏందో కనుక్కున్నారు. నువ్వు ఇప్పుడు ఒంగోలుకి వెళ్ళినావు, ఒంగోలుకి వెళ్ళినా కూడా నీ డబ్బు నష్టం తప్పితే ఇంకోటి కాదు. నువ్వు ఎప్పటికీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీద గెలిచేయలేదు. అలాగే చంద్రగిరిలో కూడా ఇక మీద నువ్వు కానీ నీ కొడుకు కానీ నీ వారసులు కానీ ఎవరు గెలిచేయలేదు. ఇకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నియోజకవర్గాలు పెరుగుతూ ఉన్నాయి. అవి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ ఇంట్లోనే నీ కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, నీకు ఒక కాన్స్టిట్యున్సీ, నీ చిన్న కొడుకు ఒక కాన్స్టిట్యున్సీ, ఇంకా మీ బంధువులు అంటే మీకే కాన్స్టిట్యున్సీలు అన్నీ పెట్టుకొని మీరే అందరూ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండండి. ఇక వేరే కార్యకర్తలకి వేరే కులాల వాళ్ళకి ఎవరికి కూడా మీరు అవకాశాలు ఇవ్వద్దు. మీ పార్టీ ఇప్పటిదాకా ఒక కులంతోనే ఏడుస్తూ ఉంది, ఇతరులకు మర్యాద ఇచ్చే పరిస్థితిలో మీరు లేరు. బీసీలను ఎవరిని కూడా గౌరవించలే మీరు. బీసీ నాయకులు అసలు మీరంటేనే ఎలాంటి గౌరవం లేదు, మీరంటే వాళ్ళకు కూడా మీ మీద ఎలాంటి గౌరవం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మీ జీవితం అయ్యే వరకు మీరు చంద్రగిరిలో గెలిచే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఓడిపోతారు.